నేను చాలా బరువెక్కిన హృదయంతో ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఆయన అన్నారు. ఎందుకు అంత బరువెక్కిన హృదయంతో వేరే దేశానికి వెళ్ళడము, మన దేశంలో బాంబు దాడి జరిగినప్పుడు?
అదే మోదీ ఏం చేయాలో కూడా తులసి చందు గారు చెప్తారు ఇకపైన. నెక్స్ట్ దయచేసి మోదీ గారు ఈ వీడియో కనుక చూస్తూ ఉంటే మీరు ఆవిడని ఫాలో అవ్వండి, ఆవిడ ఏం చెప్తే చేయండి, మాకెందుకు ఈ బాధ. బరువెక్కిన హృదయంతో అంటే ఇప్పుడు చూడండి, ఉగ్రవాద దాడికి సంబంధించి ఆయన స్పందన మీద కూడా అదే ఈవిడని ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం ఈవిడ కూడా ఇంటర్వ్యూల్లో కన్నీరు కారుస్తూ ఉంటారు. ఇప్పుడు రీసెంట్గా దిగంబర్ కాంబ్లే అనే ఒక వ్యక్తి మీద గుడ్ మార్క్స్, ఆవిడకి చాలా గుడ్ మార్క్స్ వేస్తాను నేను ఆ విషయంలో. ఎట్టకేలకు స్పందించారు ఆవిడ, Interview తీసుకున్నారు బాధితులతో, అక్కడ కూడా ఆవిడ బాధని వ్యక్తపరిచారు. ఇప్పుడు ఆ బాధని నేను ఎట్టకారం చేస్తే ఎట్లుంటుంది కదా. అలాగే ఎదుటి వ్యక్తి యొక్క స్పందనని అన్ని సందర్భాల్లో వెక్కిరించడం కరెక్ట్ కాదు అనేది ప్రజాకోణం అంటే ఇదా. మోదీ ఉగ్రవాద దాడిని ఖండిస్తూ చాలా బాధపడుతూ ఉన్నాను ఈ దాడి వలన అని అనడం కూడా డ్రామానా? అలాంటప్పుడు మీరు కార్చే కన్నీళ్ళు కూడా మొసలి కన్నీళ్ళే.